ఒకసారి ఓ వ్యక్తిలో అడవిలో ప్రయాణిస్తున్నాడు. దారిలో ముగ్గురు దొంగలు అతడి మీద పడి అతడి వద్ద ఉన్నవన్నీ దోచుకున్నారు. దొంగల్లో ఒక అతను ఇలా అన్నాడు, వీడిని ప్రాణాలతో వదిలేయటం మంచిది కాదు. రేపెప్పుడైనా మనల్ని గుర్తుపట్టి ప్రభుత్వానికి అప్పగించవచ్చు. అందుకే చంపేస్తే పోతుందని బాటసారిని చాకుతో పొడవబోయాడు. రెండవ దొంగ అతన్ని ఆపాడు. మన పని దోచుకోవడం కానీ చంపడం కాదు. అనవసరంగా వీణ్ణి చంపిన పాపం మనకెందుకు? గుర్తుపట్టి ప్రభుత్వానికి అప్పగిస్తారని భయపడి అందర్నీ చంపుతూ పోవడమేనా మన పని? ఏది ఎలా జరగాలో అలానే జరుగుతుంది. మనం ఈ అడవి నుండి బయటపడేలోగా వీడు మనల్ని పట్టించుకోకుండా ఉంటే చాలు. అందుకని వీడి కాళ్ళు చేతులు కట్టిపడేద్దాం అన్నాడు. మొదటి దొంగ సరేనన్నాడు. ఇద్దరూ కలిసి అతడిని కట్టిపడేశారు. మూడవ దొంగకు అది కూడా నచ్చలేదు. మిగిలిన ఇద్దరితో కలిసి వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాడు. బాటసారిని చూచి, అయ్యో, నిన్నెంతగా హింసించాము. సరే, నీ కట్లు విప్పిస్తాము. నీ ఇంటికి త్వరగా క్షేమంగా వెళ్ళిపోవచ్చు అని కట్లు విప్పాడు. అంతటితో ఆగకుండా, ఈ అడవిలో ఇంకా దొంగలుండవచ్చు. నీ వద్ద దోచుకునేటందుకు ఏమీ లేవు. ఆ కొంపలో నిన్ను చంపినా చంపవచ్చు. అందుకని జనం తిరిగే రహదారికి వెళ్ళే వరకు నేను నీతోనే వస్తాను, పద, బయలుదేరు అన్నాడు. బాటసారి దొంగ మంచితనానికి ఆశ్చర్యపోయాడు. ఇద్దరూ కొంతసేపటికి రహదారి చేరుకున్నారు. అప్పుడు బాటసారి దొంగతో అన్నాడు, అయ్యా, మీరెంత మంచివారిలాగున్నారు. మీరు చేసిన సహాయానికి మిమ్మల్ని ఇలా పోనివ్వలేను. దయచేసి నా ఇంటికొచ్చి భోజనం చేసి రండి అంటూ ప్రాధేయపడి బలవంతంగా తనింటికి తీసుకెళ్ళాడు. దొంగ పాపం భోజనం చేస్తుండగా బాటసారి వెనక నుండా ఓ దుడ్డు కర్రతో తల మీద గట్టిగా బాదాడు. దొంగ తల పట్టుకుని అబ్బా అని క్రింద పడిపోగానే ఇరుగు పొరుగు వారిని కేకేసి దొంగను వారికి అప్పగించాడు బాటసారి. దానవుల్లో మానవత్వం ఉన్నట్లే మానవుల్లో కూడా బాటసారి లాంటి దానవులు కూడా ఉంటారు. ఇదండి మానవత్వం స్టోరీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.